పాస్టర్ ప్రవీణ్ మృతికి సంతాపంగా క్రైస్తవుల శాంతి ర్యాలీ. కాకినాడ జిల్లా పెద్దాపురంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా క్రైస్తవులు శాంతి ర్యాలీ నిర్వహించారు. అంతర్జాతీయ క్రీస్తు వర్తమానికులు ప్రవీణ్ పగడాల మృతికి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ కాకినాడ జిల్లా పెద్దాపురంలో మండల క్రీస్తు సంఘాలు శాంతి ర్యాలీ నిర్వహించారు. పెద్దాపురం లూథరన్ హైస్కూల్ గ్రౌండ్ నుండి మెయిన్ రోడ్ మీదుగా పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ పాస్టర్లు మాట్లాడుతూ ప్రవీణ్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారని ఆరోపించారు. దేశవ్యాప్తంగా క్రైస్తవ సంఘాలు ప్రవీణ్ మృతిపై నిరసన తెలుపుతున్నారని, ప్రభుత్వం ఈ ఘటనపై త్వరగా స్పందించి ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయ సిబ్బంది భానుప్రసాద్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Saint John Lutheran Church pastor Prabhakar, Purushottam Das, John, Chandu, Stephen, మండల పాస్టర్లు, సంఘస్థులు, వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
ముఖ్య కారణం ఏంటంటే 25/3/2025 ఉదయం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రి అనేటువంటి ప్రాంతంలో మా యొక్క దైవజనులైనటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ వార్త మా మధ్యకి రావడం జరిగింది. జరిగినప్పుడు ఆయన మరణం చూసినప్పుడు అది యాక్సిడెంట్ అనేటువంటి పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు తెలియపరిచినప్పుడు, ఆ యాక్సిడెంట్ చూసినప్పుడు అది యాక్సిడెంట్గా కనిపించకుండా అది పలు అనుమానాలకి రేకెత్తించింది. కనుక ఈ సమయంలో క్రైస్తవ సమాజం అంటే యావత్ క్రైస్తవ సమాజం కూడా దీని విషయంలో సరైనటువంటి రిపోర్ట్ తీసుకుని సరైన విధంగా న్యాయం జరిగించాలని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ జనాంగం అంతా కూడా ఇటువంటి మరణం మరొకటి చూడకుండా ఉండడానికి భారతదేశంలో అన్ని మతాలు సమన్యాయంగా సమపరంగా ఉండాలని, ఇటువంటి మరణకాండలు ఇటువంటి పరిస్థితులు మరొకటి జరగకుండా సరైనటువంటి ఉత్తమమైనటువంటి న్యాయ వ్యవస్థ గవర్నమెంట్ వారు జోక్యం చేసుకుని క్రైస్తవ సమాజం మీద జరిగే దాడులు అరికట్టాలని ప్రజలైనటువంటి మేము శాంతి ర్యాలీని నిర్వహించుచున్నాము.